తుమారా అకౌంట్ మే కిత్నా లాఖ్ రూపాయ ఆయేగా అన్నాడు. మీ జీరో బ్యాలెన్స్ అకౌంట్ తీయండి, మీ దాంట్లో లక్షల రూపాయలు వేస్తానన్న నరేంద్ర మోడీ గారు వేశారా? మరి ఆయన వర్గీకరణ చేస్తారట ఈ మందకృష్ణ మాదిగ గారు నమ్ముతున్నారు. రైతుల కోసం నల్ల చట్టాలు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు, ఈ దేశంలో పుట్టి పెరిగినటువంటి ముస్లిం మైనార్టీలని ఈ దేశం నుంచి పారదోలాలని ప్రయత్నం చేసిన నరేంద్ర మోడీ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలని ఈ దేశంలో పాతి పెడుతున్న నరేంద్ర మోడీ గారు, ఆయనతో స్నేహం చేసిన మన బాబు గారు, మన బాబు గారికి కూడా తెలుసు, రెండు వేల నాలుగులో చేసిండు రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఏమైంది? రెండు వేల ఆరులోనే పోతివిరో రామన్న. ఓ నా మాదిగ సహోదరులారా, ఈ సభ నుంచి ఒక మంచి మాట చెప్పదలుచుకున్నా మీకు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో నడవండి, మీరు అన్ని రకాల సౌలభ్యాలు పొందుతారు. మిమ్మల్ని నమ్మిస్తున్న నాయకుడు ఎవరిని నమ్మిండంటే యావత్తు నూట ఇరవై కోట్ల జనాభాని మోసం చేసిన ఒక పెద్ద మాయగాన్ని నమ్మిండు. అలా మాలలమైన మనం మాలల యొక్క చరిత్రను తెలుసుకొని డిసిప్లిన్ గా ఉండి ఆ, పాడతా పాడతా మీరు నాతో పాటు పాడతారా? నడవరమాల నడుం.